పేరు సి విజయ్ కుమార్, అడ్వకేటు, మాజీ బార్ ప్రెసిడెంట్, నందికొట్కూరు. మనకు గత కొన్ని సంవత్సరాలుగా మరి శ్రీబాబు ఒడంబడిక ప్రకారము హైకోర్టే ఇక్కడ ఏర్పాటు చేస్తామని, లేకపోతే రాజధాని ఏర్పాటు చేస్తామని కోస్తా నాయకుల అభ్యర్థన మేరకే ఆ రోజుల్లో ఇక్కడ మద్రాస్ నుంచి మనం విడివడి వచ్చినాం. విడివడి వచ్చిన తర్వాత మన ప్రామిస్ ప్రామిస్ ప్రకారము మనకు రాజధాని ఇచ్చినారు, అక్కడ హైకోర్టు ఇచ్చినారు గుంటూరులో. తర్వాత తర్వాత బూర్గ రామకృష్ణారావు ఆంధ్ర తెలంగాణ అభ్యర్థన మేరకు తెలంగాణ కూడా వచ్చింది. అక్కడికి హైకోర్టు ఆంధ్ర రాజధాని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది, హైకోర్టు రాజధాని. తర్వాత మరి కాలక్రమంగా వారు ప్రత్యేక తెలంగాణ కావాలని అన్నప్పుడు ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు చేస్తూ మరి ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలతో కూడిన ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసినారు. ఈ ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలతో కూడిన ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు తర్వాత రాజధాని ఏర్పాటు చేసిన నైతిక బాధ్యత అప్పటి గవర్నమెంట్ మీద ఉంది. కానీ ఆ విధంగా ఏర్పాటు చేయకపోగా మరి ద్వంద్వనీతి ప్రతినిధిస్తూ మరి ఆ రోజు హైకోర్టును అమరావతిలో రాజధానిగా చేసి హైకోర్టు తర్వాత రాజధాని అక్కడే ఏర్పాటు చేసినారు. కానీ రాయలసీమ ప్రజల ప్రజాభిప్రాయం మేరకు ప్రజల గౌరవార్థము ఇక్కడ ఏర్పాటు చేయాల్సింది ఐదర్ హైకోర్టు కానీ లేకపోతే శ్రీబాబు ఒడంబడిక ప్రకారం రాజధాని కానీ. ఇప్పుడు అక్కడ రాజధాని ఏర్పాటు చేసినారు కాబట్టి రాజధాని హైకోర్టు హైకోర్టు ఇక్కడ ఏర్పాటు చేయాలని గత జగన్ గారి గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మరి ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తామన్నారు. ఆ విధంగా కూడా ఏర్పాటు చేయలేదు. పూర్తిగా ఏర్పాటు చేయకపోగా ఇక్కడ రాయలసీమ ప్రత్యేక లా యూనివర్సిటీ తర్వాత మిగతా అనేక సంస్థలను ఇక్కడ తీసుకొని వచ్చినారు, న్యాయ సంస్థలను తీసుకొని వచ్చి తద్వారా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తెలుగుదేశం యొక్క వాగ్దానం ఏమంటే రాయలసీమకు బెంచ్ ఏర్పాటు చేస్తామని. మరి చంద్రబాబు నాయుడు ఇప్పుడు అధికార ముఖ్యమంత్రి మరి రాయలసీమ ప్రజల గౌరవార్థము గౌరవ అభిప్రాయాలను మన్నించి ఖచ్చితంగా ఏర్పాటు చేయవలసిందిగా మేము కోరుతున్నాము. మరి ఏర్పాటు చేస్తామని కూడా కొంతమంది బృందాన్ని ఇక్కడికి పంపించినారు, బిల్డింగ్స్ కోసం సెర్చ్ చేసినారు. కానీ అవన్నీ ఏం చేసిన తర్వాత ఇప్పుడు ఎవరో నెల్లూరు జిల్లా వాళ్ళు కానీ ఇంకా ఎవరో చేసినారని చెప్పి మరి ఇక్కడ ఫిల్ చేసిన ఏర్పాటు చేసినారని చెప్పి ఇంతవరకు ఇక్కడికి ఏర్పాటు చేయలేదు. కావున మే మా యొక్క డిమాండ్ ఏంటంటే, మా రాయ రాయలసీమ ప్రజల డిమాండ్ ఏమంటే ఖచ్చితంగా ఇక్కడ హైకోర్టు కానీ హైకోర్టు బెంచ్ కానీ ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ విధంగా చేయకపోతే మేము ఖచ్చితంగా మాకు రాయలసీమ ప్రత్యేక రాయలసీమనే హైకోర్టు తర్వాత ఇక్కడ రాజధా రాజధాని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఓకే.
బార్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్. గత ప్రభుత్వము హైకోర్టు ఇస్తుందని చెప్పేసి ఇవ్వలేకపోయింది. ఇప్పుడు ప్రభుత్వము మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బెంచ్ ఏర్పాటు చేస్తానని, పద్దెనిమిది మంది జడ్జిలు వస్తారని చెప్పేసి బెంచ్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి మాకు శుభపరిమాణం చెప్పినారు. ఆ పరిణామంలో కోస్తా వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే హైకోర్టులో పిల్లేయడం జరిగింది. కేవలం రాయలసీమలో ఇంకా అన్యాయంగా వెనుకబడతానని గురి చేయడమే తప్ప కోస్తా వాళ్ళ బుద్ధులు. కాబట్టి మాకు తక్షణమే హైకోర్టు బెంచ్ రావాల్సిందిగా కోరుచున్నాను. మరి ముఖ్యంగా కోస్తా వాళ్ళ పోకడ వల్ల ప్రత్యేక రాయలసీమ ఏర్పాటుకు మేము కూడా ఉద్యమం ముమ్మరంగా ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రాజధాని అక్కడే, హైకోర్టు ఒకటే, రాయలసీమ ప్రాంతం పూర్తి వెనుకబడిపోతుంది. రాయలసీమ వెనుకబాటుతనానికి కారణమైనందనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బెంచ్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చినారు. మొన్నదా కూడా బెంచ్ ఇస్తాము, పద్దెనిమిది జడ్జిలు అపాయింట్మెంట్ చేస్తామని చెప్పేసి కూడా అసెంబ్లీలో కూడా చెప్ప చెప్పడం జరిగింది. కాబట్టి గవర్నర్ ముఖ్యమంత్రి గారు మాకు ఇస్తుంటే కోస్తా వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అడ్డు తగిలి గవర్నమెంట్ పనిచేయనీయకుండా, హైకోర్టు బెంచ్ కర్నూలు ఏర్పాటు చేయకుండా అడ్డు తగ్గడము సమంజసం కాదు. వాళ్ళు చేసే చేష్టల వలన మేము ప్రత్యేక రాయలసీమ ఏర్పాటు కూడా మేము వెనకాడమని చెప్పేసి సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. తక్షణమే మాకు ఏప్రిల్ లోపల మాకు హైకోర్టు బెంచ్ కర్నూలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
పెట్టండి.